అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబ్ అన్న, ఏం సంగతి? వీడియో లేట్ అయింది అనుకుంటారా? యాక్చువల్లీ మనం ఒక వీడియో అప్లోడ్ చేసినాం, నోటిఫికేషన్ పోట్లే, దాన్ని హోల్డ్ చేసినాం. బట్ పోతే థర్డ్ వీడియో మరొకటి మాట్లాడుతున్నాం. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మన మంచిర్యాల నుండి మనకు అన్న MARUTI ALTO LXI model 2006, 2026 March April వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా మీకు 6-7 మంత్స్, 6-7 మంత్స్ ఉంది, 8 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC working ఉంది. Company paint, non accident, 2-3 piece touch-ups అయినాయి. ఓన్లీ 30,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. నాలుగుకు నాలుగు SEEL TYRES ఉన్నాయి. 1 YEAR INSURANCE ఉంది. బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే ఇంజన్ గుడ్ కండిషన్, 30,000 మాత్రమే తిరిగింది. కొంచెం డెంట్స్ స్క్రాచెస్ ఉన్నాయి కానీ ఇంజన్ అయితే గుడ్ కండిషన్ అంటున్నారు. 2006, 2026 మార్చ్ వరకు ఇంకా మీకు దగ్గర దగ్గర 7 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 7 మంత్స్ తర్వాత రెన్యువల్ ఆపరేషన్ చేసుకునేది ఉంటుంది, 13,000 అవుతుంది. బట్ పోతే దీని ప్రైస్ అన్న 70, 65 అన్నారు. మనమైతే ఫైనల్ చెప్పమన్నాం 57,500, 57,500. మంచిర్యాల్లో ఉంది కారు, రాయపట్నమో అన్నాడు. వాడిపోతే కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. ఎటువంటి అడ్వాన్సులు మాత్రం చేయొద్దు. 5,000 అడ్వాన్స్, 10,000 అడ్వాన్స్ అనేది చేయకూడదు. ఏదున్నా కార్ చూసిన తర్వాత కారు నచ్చితేనే పేమెంట్ చేసి తీసుకోండి. అంతేగాని ముందే మీరు 5,000 అడ్వాన్స్ వేసి ఆపుకుంటాం, 10,000 వేసి అడ్వాన్స్ వేసి ఆపడం అనేది వద్దు. ఎందుకంటే ఇవాళ రేపు రోజులు బాగాలేవు. ఏదున్నా డైరెక్ట్ క్యాష్ కట్టి కార్ తీసుకోవాలి, ఓకేనా? కార్ అయితే ఇది మన మంచిర్యాల రాయపట్నం ఏదో చెప్పిండు, ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసుకోండి. మనం ఎందుకు పెడతాం ఇంత తక్కువ రేట్లో? మీరు తిరగాలి, ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. అమ్మ నాన్నలు తీసుకుని కార్లు తిరగాలి, భార్య పిల్లల్ని తీసుకుని కార్లు తిరగాలి, ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. ఆ కోరిక తీరడం కోసం మనం మ్యాక్సిమం 20-30 వేల కంచి కార్స్ పెడుతుంటాం. కాబట్టి తీసుకోండి, మీ రూపాయి రూపాయి చాలా ఇంపార్టెంట్, ఓకేనా? కార్ అయితే ఇది మన మంచిర్యాలలో ఉంది. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసిన తర్వాత నచ్చితేనే డైరెక్ట్ క్యాష్ కట్టి తీసుకోండి. కానీ 5,000 అడ్వాన్స్ వేయడం, 10,000 అడ్వాన్స్ వేయడం అటువంటిది చేయకండి అన్న. ఎందుకంటే ఇవాళ రేపు రోజులు బాగాలే. రెండోసారి కూడా చెప్తున్నా మీకు. కార్ అయితే ఇది మంచిర్యాలలో ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మీడియా కోసం అందిద్దాం. ఓకే, ఉంటా. రెడ్ బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన ఫ్యామిలీ గ్రూప్లో కూడా షేర్ చేయండి అన్న. మీకోసం 20-30 కంచి కార్స్ పెడతాం. బట్ పోతే ఏ కార్ కోసం వెళ్ళినా మీరు ఫస్ట్ అడ్వాన్స్ చేయకూడదు. 20,000, 10,000, 5,000 కార్ దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి.